మనం సామాన్యంగా తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆబ్దికాదులను అలాగే తర్పణాదులను నిర్వర్తించడం అనేటువంటిది ఆ ఆబ్దిక దివసాల్లో జరుగుతుంటుంది. కానీ ఈ మహాలయంలో మాత్రం బంధువులు, రక్త సంబంధీకులు, మన వంశంలో ఎవరైతే గతిలేని వారు ఉన్నారో వారు, వారికి ఎవరైతే ఆ శ్రాద్ధాధికం నిర్వర్తించలేదో, వాళ్ళలా నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ mahalayam వల్ల ఏమవుతారు, ఈ ఆచరణ వల్ల కాసిన నీళ్లు దొరికిన వాళ్ళు అవుతారు, ఉద్ధరించబడతారు. తామున్న స్థాయి కంటే పై స్థాయికి దైవత్వాన్ని చేరుకోవడానికి ఇది చాలా ప్రత్యేకమైన శ్రద్ధతో ఆచరించదగిన కార్యక్రమం అన్నమాట. ఇక్కడ మనం మన పరంగా ఆలోచన చేసినట్లయితే మరో కోణం ఉంది. ఏమిటది అంటే భాద్రపదం యొక్క అంతిమ పక్షం అంటే కృష్ణపక్షం, ఆశ్వయుజము యొక్క శుక్లపక్షం మొదటి పక్షం, ఈ రెండు కూడా ద్వావిమౌ యమదంష్ట్రాఖ్యౌ, యమదంష్ట్రలు అని పేరు కలిగినవి ఉన్నాయి. యమదంష్ట్రలు అంటే ఏం చేయాలి అంటే సామాన్యంగా ఈ సమయంలో నీటి కాలుష్యాదుల వల్ల, ఆహార కాలుష్యాదుల వల్ల, వ్యక్తి యొక్క అశ్రద్ధాదుల వల్ల, వర్షాల వల్ల, వాటి వల్ల వచ్చేటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల ఎక్కువ మంది మరణిస్తూ ఉంటారు. అంటే యముని కోరలు, యమదంష్ట్రలు అంటే యముని కోరలు. అయితే అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే చాలా శ్రద్ధతో కూడి ఉండి వ్యక్తి ఆచరణతో, నియమనిష్టలతో, పవిత్రతతో వ్యవహరించాలి. ముఖ్యంగా ఆహార నియమాదులతో. ఈ భాద్రపద మాసంలో చివరి పక్షం మొత్తం mahalayam కాబట్టి మనం పితృదేవతల్ని ఆరాధించే నిమిత్తమై ఆహారాది నియమాలను పాటిస్తూ శ్రద్ధగా, పవిత్రంగా, ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. అదే రెండవ పక్షమైనటువంటి ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం, దేవీ నవరాత్రులు. కొంతమంది దేవీ నవరాత్రులను ఆ పూజ చేసేటువంటి పూజా విధానాన్ని పక్షం మొత్తం చేస్తారు, అంటే పౌర్ణమి వరకు చేస్తారు ఉపాసకులు. అలాగా ఈ పక్షమంతా కూడా దేవీ పూజలతో, నియమనిష్టలతో, సక్రమాచరణతో ఆరోగ్యాన్ని, ఆ మానసిక స్థితిని కూడా చక్కగా కాపాడుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మహాలయంలో మనం చేసేటువంటి పని ఏమిటి అంటే తల్లి తండ్రి జీవించి ఉన్నట్లయితే మనం చెయ్యం, జీవించి ఉండనట్లయితే చేస్తాం. ఆ చేసేటప్పుడు తండ్రి జీవించి ఉండగా తల్లి మరణించినా కూడా ఆ కృత్యాలకు ప్రాధాన్యం తక్కువగా ఉంటుంది. అదే తండ్రి మరణించినట్లయితే ఆ కృత్యములకు పూర్తి అధికారం వస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి ఆ తండ్రి తండ్రి వంశీకులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే తండ్రి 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 ఆ వ్యక్తి యొక్క తండ్రి, వాళ్ళతో పాటుగా వాళ్ళ అన్నదమ్ములు, అలాగే తండ్రి యొక్క అన్నదమ్ములు, వాళ్ళ భార్యలు, వాళ్ళ బిడ్డలు, అలాగే తల్లి వైపు ఎవరైతే తల్లి, ఆవిడికి అత్తగారు, ఆవిడికి అత్తగారు, అలాగే వారి యొక్క భర్తలు. అదే రూపంలో తండ్రికి సంబంధించి తల్లికి సంబంధించినటువంటి సోదరులు ఇంకా ఎవరైనా ఉన్నారో వాళ్ళు, ఆ బంధువర్గీయులందరినీ కూడా మనం శ్రద్ధగా పిలిచి ఆదరించి వారికి ఆ పిండ ప్రదానాలు అందిస్తూ ఉంటాం. ఈ అందించడం ద్వారా ఏమవుతుంది అంటే వారందరి నుంచి కూడా మనకు అనుభవాత్మకమైన శక్తులు వస్తాయి. జాగ్రత్తగా ఆలోచించండి. నేను ఒక ఇబ్బందిలో ఉన్నాను. ఆ ఇబ్బందిలో ఉండగా ఒక మిత్రుడు గుర్తొచ్చాడు. ఆ మిత్రుడు ప్రస్తుతము నాకు తెలియకపోవచ్చు, ఆయన ఉండి ఉండొచ్చు, ఉండి ఉండకపోవచ్చు, చాలా దూరంగా ఉండొచ్చు. కానీ నేను ఒక్క ఫోన్ చేస్తే ఆయన ద్వారా ఈ పని అయిపోతుంది అనిపించింది. ఆ అనిపించినంత మాత్రము చేతనే ఏమైంది, ఇంతట్లోనూ ఎవరో సాయం కోరి వచ్చారు, వస్తే చేశాను. అదే ఈ వ్యక్తి గుర్తు రాకపూర్వమైనట్లయితే చేసి ఉండేవాడిని కాదు. ఎందువలన నేను ఆ వ్యక్తి నుంచి ఉపకారాన్ని ఆశిస్తున్నప్పుడు నా నుంచి ఆశించే వ్యక్తికి నా చేత నేను ఉపకారం చేయకపోతే ఎలా అనే భావన వచ్చిందనమాట. దీన్ని బట్టి మనకి ఏమిటి అర్థమవుతుంది, కొంత ఎనర్జీ కూడా వస్తుంది. ఆ ఓపిక వచ్చిన తర్వాత స్వయంగా ఆలోచించుకుని ఆ సమస్యకు పరిష్కారాన్ని నేనే గుర్తించేటువంటి స్థితి కూడా ఉంటూ ఉంటుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, మనం ఏ వ్యక్తినైనా సరే ఒకరిని స్మరించాము అంటే ఆ స్మరించబడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని నుంచి ఒక ఎనర్జీ వస్తుంది, ఒక మానసిక శక్తి వస్తుంది, ఆలోచనా శక్తి వస్తుంది, సమస్యా పరిష్కార శక్తి వస్తుంది, కొంత ఓపిక వస్తుంది. వీటన్నిటి బట్టి మనకి ఏమిటి అర్థమవుతుంది అంటే ఎవరిని మనం స్మరించినా వాళ్ళ నుంచి వాళ్ళ గుణాలు మనకు సంక్రమిస్తాయి అని.